ఈ రోజు Kakatiya Institute of Technology and Science Warangal ఎనిమిదవ అటానమస్ బ్యాచ్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఐదు నలభై రెండవ గ్రాడ్యుయేషన్ డే వేడుకలు విజయవంతంగా నిర్వహించామని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోకరెడ్డి సగర్వంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వరంగల్ ఎన్ఐటి డైరెక్టర్ ప్రొఫెసర్ విద్యాధర్ సుబుద్ది, గౌరవ అతిథిగా Kakatiya university Warangal registrar professor V Ramachandram, కోశాధికారి P Narayana Reddy, principal professor K Ashoka Reddy graduation day వేడుకలను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారని former Rajya Sabha M P, KITS governing body chairman captain B Lakshmikantharao తెలిపారు. ఈ గ్రాడ్యుయేషన్ డే ఓపెన్ అని కెప్టెన్ బి లక్ష్మీకాంతారావు ప్రకటించారు. ఆ తర్వాత principal professor K Ashoka Reddy institute నివేదికను సమర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి వరంగల్ ఎన్ఐటి డైరెక్టర్ ప్రొఫెసర్ విద్యాధర్ సుబుద్ది ఆగస్టు సమావేశంలో విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. గౌరవ అతిథి వరంగల్ కాకతీయ విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ ప్రొఫెసర్ వి రామచంద్రం మాట్లాడుతూ, అభ్యాసం మరియు మేధో వృద్ధి పట్ల మీ నిబద్ధత మీ భవిష్యత్తు ప్రత్యామ్నాయాలకు పునాది. నిజాయితీ, అంకిత భావం మరియు సేవా దృక్పథం సమాజానికి దోహదపడాలనే లక్ష్యంతో నిరంతర అభ్యాసం కోసం ప్రతి గ్రాడ్యుయేట్ మూడు సూత్రాలు పాటించాలి. విజయం ఒక పరుగు పందెం కాదు, ఒక ప్రయాణమని. సాంకేతిక పురోగతి చాలా అవసరం, అయితే మనల్ని ముందుకు నడిపించే పునాదిని, అంటే అకాడమిక్ ఎక్సలెన్స్ ను మనం మర్చిపోకూడదు అన్నారు. Former M P, KITS Warangal governing body chairman captain B Lakshmikantharao అధ్యక్షోపన్యాసం చేశారు. Innovation, incubation, research and entrepreneurship సౌకర్యాలను ఉపయోగించుకోండి మరియు వాస్తవ ప్రపంచ సమస్యలను పరిష్కరించడానికి మీ విమర్శనాత్మక ఆలోచనను అభివృద్ధి చేయండి. కిట్స్ వరంగల్లోని డైనమిక్ గ్రాడ్యుయేట్లు తమ జీవితంలో నిరంతరం విజయాలు సాధిస్తూ సమాజ నిర్మాణానికి నాంది పలికిన రోజు ఈ రోజు అని అన్నారు. టెక్నాలజీలో వేగవంతమైన మార్పును ప్రారంభించండి. ఇప్పటి తరం టెక్నాలజీ ప్రపంచంలో పుట్టింది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో సమానంగా వాటిని అభివృద్ధి చేయకపోతే చాలా మార్పు ఉంటుంది. మార్పులు రోజు జరుగుతూనే ఉంటాయి. ఇంజనీర్లు వాస్తవ ప్రపంచ సమస్యలపై పనిచేయాలి, కానీ గ్రామీణ మరియు పట్టణ డిమాండ్ల మధ్య అసమానతలను దృష్టిలో ఉంచుకుని డబ్బు కోసం పని చేయకూడదని ఆయన సూచించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోకారెడ్డి మాట్లాడుతూ, ఇటీవల B Tech Computer Science and Engineering చెందిన మామిళ్లపల్లి సంజన వివిధ రంగాల్లో నాలుగు బంగారు పతకాలు సాధించిందని అన్నారు. ఇప్పటి వరకు పంతొమ్మిది వేల మంది విద్యార్థులు బీటెక్ లో పట్టభద్రులయ్యారు. పంతొమ్మిది వందల మంది విద్యార్థులు ఎంటెక్ లో పట్టభద్రులయ్యారు మరియు తొమ్మిది వందల అరవై మంది విద్యార్థులు ఎంబీఏలో పట్టభద్రులయ్యారు. ఈ విద్యా సంవత్సరంలో మేము చూసిన పురోగతి వాస్తవానికి కిట్స్ ఎస్డబ్ల్యూ బృందం యొక్క సహకార కృషి ఫలితమే. లైబ్రరీలో రిమోట్ యాక్సెస్ విధానం ద్వారా విద్యార్థులు, అధ్యాపకులు సులభ రీతిలో పరిశోధనా పని కోసం ఉపయోగించవచ్చు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి పి నారాయణ రెడ్డి, కిట్స్ యాజమాన్య కమిటీ సభ్యులు, హుస్నాబాద్ నియోజకవర్గ former M L A B Satish Kumar, B Kishan Rao, E Venkatramareddy, K Devi Prasad, A Satyanarayana Raju, doctor V Pavan, K Pratap Reddy, A Harish, V Sriram Rao, KITS Warangal registrar professor M Komal Reddy, పరీక్షల నియంత్రణాధికారి professor B Rajagopal, academic affairs dean professor K Venumadhav, C E O professor V Rajagopal, అదనపు పరీక్షల నియంత్రణ అధికారి doctor B Kiran Kumar, doctor S Umamaheshwar, doctor D Rajaiah, U G కోర్సుల incharge faculty doctor P Prabhakar Rao, P G కోర్సుల incharge faculty doctor R Srikanth, వివిధ విభాగాల డీన్లు మరియు వివిధ విభాగాల విభాగాధిపతులు associate professor doctor D Prabhakarachari, అధ్యాపకులు, సిబ్బంది, పన్నెండు వందలకు పైగా విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు ఆ, Kakatiya Institute of Technology and Science Warangal ఆ, నలభై రెండవ గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేట్ చేసినాము. ఆ, మన ఎన్ఐటి వరంగల్ డైరెక్టర్ ప్రొఫెసర్ ఆ, విద్యాధర్ సుబుద్ధి గారు చీఫ్ గెస్ట్గా వచ్చిండ్రు. అలాగే మన కాకతీయ యూనివర్సిటీ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ రామచంద్రన్ గారు గెస్ట్ ఆఫ్ ఆనర్గా వచ్చిండ్రు. ఇక మా కళాశాల chairman captain Sharma, treasurer Narayana Reddy sir, మిగతా మేనేజ్మెంట్ మెంబర్స్ అందరు కూడా వచ్చి కళాశాలలో ఉన్న విద్యార్థులను, ఫ్యాకల్టీస్ అందరూ కూడా అభినందించారు. ఈరోజు ఈ గ్రాడ్యుయేషన్ డేలో పదకొండు వందల యాభై రెండు మంది పిల్లవాళ్ళకి డిగ్రీ ఎలిజిబిలిటీ వచ్చింది. అందులో ఆరు వందల ఇరవై ఎనిమిది మంది ఫిజికల్గా వచ్చి వాళ్ళ డిగ్రీస్ని తీసుకోవడం జరిగింది. ఆ డిగ్రీస్ అన్నీ కూడా చీఫ్ గెస్ట్ ప్రొఫెసర్ విద్యాధర్ సుబుద్ధి గారు, తర్వాత మన గెస్ట్ ఆఫ్ ఆనర్ రామచంద్రన్ గారి చేతుల మీదుగా డిగ్రీలు తీసుకొని వాళ్ళు చాలా ఆనందపడుతుంటారు. ఈ బ్యాచ్ వాళ్ళు కూడా చాలా మంచిగా సెటిల్ అయినరు, జాబ్స్ వచ్చినాయి. దాదాపు సెవెంటీ పర్సెంటేజ్ ప్లేస్మెంట్తో ఈ బ్యాచ్ కూడా బయటకు వచ్చింది. ఈ బ్యాచ్లో ఉన్న పిల్లలు కూడా ఇన్నోవేషన్ పైన చాలా యాక్టివిటీస్ చేశారు. ఈ బ్యాచ్లో ఉన్నటువంటి ఆరు టీంలు కలిసి ఒక ఆరు స్టార్టప్లు మన ఇన్స్టిట్యూట్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. మన ఇన్స్టిట్యూట్లో ఇన్నోవేషన్ ఇంక్యుబేషన్ సెంటర్ ఉంది. ఆ సెంటర్ హెల్ప్ తీసుకొని ఆరు స్టార్టప్లు ఈ పిల్లలే బయటికి పోకుండా స్టార్టప్స్ పెట్టుకొని వర్క్ చేస్తున్నారు. సో ఇది రానున్న రోజులలో ఇన్నోవేషన్ ఇంక్యుబేషన్ రీసెర్చ్కి, ఆంటర్ప్రినర్షిప్కి కిట్స్ వరంగల్ ఇంకా పెద్దపీట వేసే విధంగా మేనేజ్మెంట్ అంతా కూడా ముందుకు వస్తున్నారు. దానికి తోడు మేము ఎన్ని ప్రొవైడ్ చేసినా పిల్లవాళ్ళు వాటిని అందిపుచ్చుకునేటువంటి ఉండాలి కదా. సో అదృష్టవశాత్తు మాకు అలాంటి పిల్లలు ఉండడం వల్ల మంచిగా చేస్తున్నాం. ఇప్పుడు ఈ ప్రజెంట్ ఫైనల్ ఇయర్ పిల్లలు కూడా దాదాపు ఇరవై రెండు మంది టీము స్టార్టప్స్ కోసము వాళ్ళ ఐడియాస్ అన్నీ రెడీ చేస్తున్నారు. ఈ కార్యక్రమం చాలా ఆనందంగా, ఆహ్లాదకరంగా జరిగింది. పిల్ల పిల్లలు ఎక్కడెక్కడో వచ్చి చక్కగా మళ్ళీ వాళ్ళ వన్ ఇయర్ తర్వాత వచ్చి రీయూనియన్ లెక్క చాలా సంతోషంగా వాళ్ళు డిగ్రీస్ తీసుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా అందరికి కూడా నా అభినందనలు. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు కూడా కిట్స్ కళాశాల యాజమాన్యం తరఫున నా అభినందనలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు.